టీటీడీ పాలక మండలి సంచలన నిర్ణయం తీసుకుంది. టీటీడీ కొనుగోళ్ల విభాగంలో భారీ అవకతవకలు జరిగినట్లు తమ దృష్టికి వచ్చిందని, దీనిపై సమగ్ర విచారణ జరిపేందుకు కేసులు అవినీతి నిరోధక శాఖకి అప్పగించాలని ఏకగ్రీవంగా తీర్మానించింది. అన్నమయ్య భవనంలో దాదాపు 7 గంటల పాటు సుదీర్ఘంగా సాగిన ధర్మకర్తల మండలి సమావేశమైంది. కొనుగోళ్ల విషయంలో కొందరు సిబ్బందిపై ఆరోపణలు వచ్చాయి. మార్కెట్లో 350 నుంచి 400 ధర ఉండే శాలువాను 1334కి కొనుగోలు చేస్తున్నారు. గత 4-5 ఏళ్లలో సుమారు 50 కోట్ల విలువైన సామాగ్రిని కొనుగోలు చేశారు. ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్లు మా విచారణలో గుర్తించాం. అందుకే ఇకపై ఈ విషయాన్ని ఏసీబీ చూసుకుంటుందన్నారు బీఆర్ నాయుడు. టీటీడీ గోశాల నిర్వహణ సరిగా లేదన్న అభిప్రాయాల నేపథ్యంలో దీనిని టీటీడీనే నిర్వహించాలా లేక స్వచ్ఛంద సంస్థలకు అప్పగించాలా అనే అంశంపై నిపుణుల కమిటీని నియమించారు. కమిటీ నివేదిక ఆధారంగా తుది నిర్ణయం తీసుకుంటారు. దేశవ్యాప్తంగా టీటీడీ నిర్వహిస్తున్న ఆలయాల్లో నిరంతరాయంగా అన్నప్రసాద వితరణ చేపట్టాలని తీర్మానించారు. తిరుమలలో గదుల అద్దెలో వ్యత్యాసాలను పరిశీలించేందుకు కమిటీని నియమించారు. నివేదిక వచ్చాక అద్దెల్లో మార్పులు చేస్తారు.